నమస్తే, welcome to నికితా కిసాన్ సేవా కేంద్ర, హైదరాబాద్. రైతు సోదరులందరికీ నమస్కారం. కర్నూలు బ్రాంచ్ పునఃప్రారంభమైన విషయం తెలిసిందే. ఇప్పుడు మా MD ఆదిశంకర్ గారు ప్రతి సోమవారం, మంగళవారం కర్నూలు బ్రాంచ్ లో అందుబాటులో ఉంటారు. కావున మీ అందరికీ ఎవరికైనా సమస్యలు ఉన్నా, పంట పొలం గురించి ఏవైనా సందేహాలు ఉన్నా, మందుల గురించి తెలుసుకోవాలన్నా మీరు సోమవారం, మంగళవారం కర్నూలు బ్రాంచ్ కి వెళ్తే డైరెక్ట్ గా MD గారితో మాట్లాడి మందులు కొనుగోలు చేసుకోవచ్చు.
నమస్తే, welcome to Nikitha Kisan Seva Kendra Hyderabad. రైతు సోదరులందరికీ నమస్కారం. ఈ రోజు మనం ఇక్కడ కర్నూలు బ్రాంచ్ లో ఉన్నాం. కర్నూలులో కొల్చాల రోడ్ లో ఉంది మన నికితా కిసాన్ సేవా కేంద్ర. ఇక్కడ కూడా హైదరాబాద్ రేట్లు ఇవ్వడం జరుగుతుంది. రైతులందరూ కూడా ఈ అవకాశాన్ని మీరు సద్వినియోగపరచుకోవాలి. ఈ రోజు మన పెద్ద రంగస్వామి గారు, చిన్న రంగస్వామి గారు వీళ్ళు అటు ఇటుగా ఒక వంద ఎకరాలు సాగు చేయడం జరుగుతుంది ఇక్కడ ఆలూరు దగ్గర. వీళ్ళు ఈ రోజు మన నికితా ఆయిల్స్ రావడం జరిగింది. నాలుగు సంవత్సరాల నుంచి వాడుతున్నారు. ఇప్పుడు cotton కి వీళ్ళు ఆయిల్ ప్లస్ ఫ్లేమ్ రక్షక ఇవన్నీ తీసుకోవడం జరిగింది. ఇప్పుడు చాలా మంది బిల్లుల గురించి కూడా చాలా మంది అడుగుతున్నారు. బిల్లు చూడండి, నికితా ఆయిల్స్ బిల్లులు కూడా ఇవ్వడం జరుగుతుంది. గవర్నమెంట్ కి జిఎస్టీ కట్టడం జరుగుతుంది, ట్యాక్స్ కట్టడం జరుగుతుంది. మీరు ఏమైనా అపోహలు ఉంటే అవన్నీ కూడా వదిలేయాలి. నికితా ఆయిల్స్ అంటే బాగుంటుంది జరుగుతుంది వ్యాపారం. Thank you అన్న, ధన్యవాదాలు.